పోలీస్ కేసు పెట్టుకోరు. ఎవరి కొరకు ప్రభుత్వాలు? ఇంతమంది మహిళలు అందరూ వచ్చేసి ఈ రోజు క్రైస్తవ లోకాన్ని కాపాడమంటే ఈ రోజు ఒక్కడు స్పందించాడు. పోలీసులేమో నడవండి నడవండి నడవండి. ఇంత శాంతియుతంగా ర్యాలీలు తీసే ఈ ప్రపంచంలో ఏ పొలిటికల్ కూడా ఇంత శాంతియుతంగా, ఏ కమ్యూనిటీ వాళ్ళు కూడా ఇంత శాంతియుతంగా ర్యాలీ తీయరు. అంటే బలం లేదా క్రిస్టియన్లకు? 10 మందిని కొట్టగలిగే శక్తి ఉన్న బిడ్డలను గుర్తుపెట్టుకోరు. వాళ్ళు కొట్టలేక కాదు, వాళ్ళకి శాతకాక కాదు, ఆ బైబిల్ వాళ్ళకి అది నేర్పించలే, బైబిల్ నేర్పించలే. ఈ రోజు ఎంతమంది చంపుతారు మీరు? నేను చెప్తా ఉన్నా, ఈ రోజు క్రిస్టియన్లను చంపడం మీరు మొదలు పెట్టుకుంటే ఈ భారతదేశంలో ఒక హిందూ మిగిలడు, హిందూ భారతదేశమే కాదని చెప్తున్నాం మేము. మీరు గుర్తుపెట్టుకోరి, ఈ రోజు క్రిస్టియన్లను మీరు చంపడం మొదలు పెడితే క్రిస్టియన్ ఒకరు ఇద్దరు చస్తారేమో కానీ లక్షలాది మంది క్రిస్టియన్లు తయారవుతారు. ఇది హిందూ భారతదేశం అని క్రైస్తవ భారతదేశం అవుతుంది. మీరు గుర్తుపెట్టుకోరి, మాలమాదిగలను గుళ్ళు రాని అంది మీరే, గుడిలు కట్టుకుంటే ఆ గుళ్ళు ధ్వంసం చేసేది మీరే. ఈ రోజు మాలమాదిగలకు మీ గుడిలో మరి పూజ చేయకుండా అడ్డుపడ్డది మీరే, వాళ్ళు చర్చికి పోతే వాళ్ళ మీద దాడి చేసేది మీరే. మీకు ఎవరు అధికారం ఇచ్చింది? ఈరోజు రాజ్యాంగం భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఇచ్చింది. ఈరోజు మీరు ఎందుకు బైబుల్ చెప్పకూడదు? ఈరోజు క్రైస్తవులు ఎందుకు ఎమ్మడగలుగుతున్నారు? ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ ప్రపంచంలో క్రైస్తవుల వల్ల ఒక వ్యక్తి హత్య అయినట్టు చూపించండి, నేను ఆత్మహత్య చేసుకుంటా, నేను ఆత్మహత్య చేసుకుంటా. ఈరోజు ఏమనుకుంటున్నారు వీళ్ళు? దళితులు, దీంట్లో ఉన్న వాళ్ళంతా దళితులు, గిరిజనులు, బీసీలు, మైనార్టీలు, వీళ్ళంతా కూడా ఏమనరు. బైబిల్ అడ్డం పెట్టుకోరు. వాళ్ళు బైబిల్ పక్కా పెడితే ఒక్కరు మిగిలిన బిడ్డ, మీరు గుర్తుపెట్టుకోరు. మీరు అనుకుంటారు కానీ వాళ్ళ దగ్గర బలం లేదా? మీరు గుర్తుపెట్టుకోండి, చంపడం వల్ల దేశం బాగుపడదు. మీరు అనుకుంటున్నారు, నాకు తెలిసిన కాడ గ్రామాలలో మరి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ కూడా ఆడ చర్చి మీద క్రిస్టియన్ పాట పాడతారు, అదే మసీదుల మీద మరి వాళ్ళ ముస్లిం పాట పాడతారు. ఎవరికి లొల్లి లేదే? ఎవడు ఇదంతా చేస్తున్నది? కొంతమంది వాళ్ళ కడుపు నింపుకోవడానికి, వాళ్ళు బతకడానికి, బతుకు తెరువు కోసం చేస్తున్నది కాంట్రవర్సీ. ఈరోజు ఇప్పటి వరకు కూడా ఏ గ్రామంలో 77 ఏళ్ల స్వాతంత్రంలో ఏ ఒక్క వ్యక్తి కూడా నేను క్రిస్టియన్ అని కానీ, నేను ముస్లిం అని కానీ, హిందూ కానీ ఒక పల్లెటూరులో గొడవ చూపించండి. ఈ సొల్లు వాళ్ళందరూ కూడా టీవీలలో కాంట్రవర్సీ చేస్తా ఉన్నారు. పగడాల ప్రవీణ్ గారు వారిది 100% హత్యనని చెప్పేసి యావత్ క్రిస్టియన్ లోకం చెప్తా ఉన్నది. కాబట్టి దీనికి బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలా. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నాము, కొంతమంది హిందూ సోదరులు కూడా చెప్తున్నాం, మీరంటే మా గౌరవం ఉన్నది. నేను చెప్తా ఉన్నా, ఇది లౌకిక భారతదేశం, భిన్నత్వంలో ఏకత్వం. మనమందరం కూడా ఈ భూమి పట్టిన పుట్టినప్పటి నుంచి అన్నదమ్ములా కలిసి